Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ కొండపల్లి టాయ్స్ కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ సార్, తెల్లపునికి అంటారు, Geosia rotaviformis, comes from the forest sir. అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toys sir.
Not only మనం వాళ్ళు ఉండడం కాదు, this is our culture.
Sir, yes sir.
Kondapalli toys is our culture. Etikoppaka toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir, దాన్ని
ఫారెస్ట్ ఏరియా కూడా మీరు ఆ ట్రీని పెంచాలి అక్కడ. మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్నవన్నీ, you get it done.
Sure. Sure.
Sir, ఇక్కడ చిన్న అబ్జర్వేషన్ సార్, వాళ్ళతో మాట్లాడాను సార్. యాక్చువల్లీ నాకు కొండపల్లి టాయ్స్కి ఇప్పుడు ఉన్న మార్కెట్ పరంగా ఎవ్రీ ఇయర్ కావాల్సింది 4 క్యూబిక్ మీటర్సే సార్. ఇక్కడ యాక్చువల్లీ ఎలా తీసుకుంటున్నారంటే they are getting from private market sir, which is sometimes costly, depends on the market sir. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఎలాగైతే మనం రెగ్యులర్ టింబర్స్ని ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పెట్టి అమ్ముతామో అలాగే ఇది కూడా అమ్మండి, మనకి ఈజీ అవుతుంది, at least we'll have formal channel అన్నారు సార్. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే there is no policy for cutting the naturally grown tree sir. Only మనం ప్లాంటేషన్ చేసింది మాత్రమే కట్ చేస్తారు. ఇన్ this case ఏం చేయొచ్చు అంటే from the experts, if the government of India gives a special permission and specific grounds, then only the natural trees can be either trimmed or cut అని చెప్పారు సార్. ఆ విషయంలో we need some support.
మీరు forest department can work it out. మీరు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం శాండిల్వుడ్ కూడా అట్లనే చేస్తున్నాం. శాండిల్వుడ్ని మనం అవసరమైతే కట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉండి డిస్పోజ్ చేసి ఇస్తామని పర్మిషన్ అన్నారు. ఇవి ట్రెడిషనల్గా కల్చర్ని కాపాడేటి కాబట్టి ఇలాంటికన్నీ టైఅప్ చేయండి.
Sir.
Okay, will do it. అది మీరే డిపార్ట్మెంటే ప్రొవైడ్ చేసేట్టుగా ఉండాలి. ఇది కూడా అవసరమైతే వాళ్ళతోనే కలిపి ఒక సొసైటీ పెడతారా, ఎట్లా చేస్తారో కూడా వర్కౌట్ చేయండి.
We'll explore and come back to you, sir.
Yeah,
Sir, Anakapalli sir, same line sir. Ankudu trees మాకు ఏటికొప్పాక టాయ్స్కి కావాలి సార్. సో ఇక్కడ కూడా ఇదే ఇష్యూ ఫేస్ చేసినాం sir.
no, both they will do it, both they will do it.
yes sir. అంటే what we have done sir, last year we have collected the seeds from the forest. అది మన ఫార్మర్స్ ఫీల్డ్లో ప్లస్ కామన్ ల్యాండ్లో ప్లాంటేషన్ చేసినాం సార్. ఈ సంవత్సరం నుంచి టేకప్ చేశాం sir. I thought I will share it with you.
అంటే ప్రైవేట్ ల్యాండ్లో కాస్ట్ ఎంత అవుతుంది, అక్కడ కాస్ట్ ఎంత అవుతుంది, సస్టైనబిలిటీ వర్కౌట్ చేయండి.
Yes sir. Regarding SWPC shed sir, అది కన్స్ట్రక్షన్, న్యూ కన్స్ట్రక్షన్స్ పర్మిట్ చేయట్లేదు సార్.
ఏది
SWPC sheds sir, solid waste sheds sir. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద మన కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు సార్. సో చాలా
Submission sir, NREGS కింద 1 lakh limit అని చెప్పి గవర్నమెంట్ పెట్టింది సార్. సార్, మనం టూ టైమ్స్ ఆల్రెడీ లెటర్ రాసాం sir. They said they will consider it sir, but still they are to take a decision. రాసి కూడా మనం 6 మంత్స్ అయింది. 3 మంత్స్ తర్వాత ముందు కూడా మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం sir.
you get it done.
Yes
చెప్పండి, కొంచెం కన్విన్స్ చేయండి. అవసరమైతే నేను కూడా ఒక లెటర్ రాస్తాను, మినిస్టర్తో మాట్లాడదాం. Don't deputy CM గారు రాస్తారు.
sir. One more submission sir. Sir, last year మనం అంకుడు తెల్లపొనికి కొండపల్లి టాయ్స్ కన్ను ఈ టాయ్స్ కోసం ఎంజీ నరేగా నుంచి ఆర్డర్ కూడా ఇచ్చాం సార్. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీడ్లింగ్స్ కూడా రైస్ చేస్తుంది. కాకపోతే ఈ సీడ్లింగ్స్ రైస్ చేయడం కొంచెం టఫ్ సార్. కాబట్టి they are on the job sir. Maybe in the coming years we will have a good growth.
We have discussed On this, say the survival rate and what is the difficulties we had discussed, no, just share.
Sir, ఈ తెల్ల పొనికి సర్వైవల్ రేట్ సార్, మన 10 గనక సీడ్లింగ్స్ రైస్ చేస్తే ఓన్లీ 2 సర్వైవ్ అవుతున్నాయి sir. But Forest Research Institute is developing the seedlings, sir. In the coming days we will ensure that through MG NREGA ఈ రెండు ఏటికొప్పాక అండ్ కొండపల్లికి సఫిషియెంట్ వుడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది సార్.
ఇదే కాకుండా కొద్దిగా బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈ బ్యాంబో తీసుకొని బుట్టలు ఇవన్నీ వెళ్తారు, అవి కూడా we have to supply.
అవును సార్, ఈ బుట్టలు వాళ్ళు Plain ఇప్పుడు ఎక్కడికక్కడ అడ్డు పెట్టి కొద్దిగా కేసులు అవి రాస్తారు.
అందుకని దాన్ని ఎట్లా చేస్తారు?
సార్, రీసెంట్గా Bamboo కూడా సార్, సెర్ప్ ఒక రిక్వెస్ట్ చేశారు sir.
Forest department.
So MG NREGA has accepted it.
No, that is అది బ్యాంబో సెర్ప్ చేసింది మీకు. That is economy programme డ్వాక్రా సంఘాలకి. That is a very good program, wealth create చేయడానికి, ఫారెస్ట్ బేస్డ్.
ఆ కమ్యూనిటీకి అదే మేదరైన.
అన్న నువ్వు వినాలా? అది చేసింది డ్వాక్రాకు చేసింది అదొకటి. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటంటే మేదర కమ్యూనిటీ బుట్టలు ఇవన్నీ అల్లతారు, వాళ్ళకు ఒకప్పుడు సప్లై చేసేవాళ్ళం, ఇప్పుడు మళ్ళా నిలిపేశాం. దాన్ని మనకు ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో మనమే వాళ్ళకి సప్లై చేద్దాం. ఇమీడియట్గా దానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి, దాన్ని చేసి వాళ్ళకందరికీ సప్లై చేద్దాం.
సార్, మార్నింగ్ సార్. ఇది ఉంది సార్, బురూట్స్ సొసైటీ రిజిస్టర్డ్గా ఉంది.
ఉంది కానీ అది మళ్ళా డీఫంక్ట్ అయిందా, నాట్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ.
కొన్ని
ఇది లాంగ్ బ్యాక్ తీసుకొచ్చాం ఆ ప్రోగ్రామ్, I remember, నేనే అప్పుడు తీసుకొచ్చాం అది.
ఎస్.
కాబట్టి మళ్ళీ చేతి వృత్తులు కుల వృత్తులు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. సొసైటీలో పెట్టి చేసాం, will do it.
Sir, Nandyal sir.
Sir, ASR sir. Sir, we have one issue, sir. I think it's a common issue అనుకున్నాను సార్. సో పంచాయత్ రాజ్లో we sanction CC roads and drains, sir. CC roads are executed by Panchayat Raj engineers, sir, and drains will be given by the RWS team, sir. So but basically CC roads వెళ్తున్నప్పుడు wherever the land is available మనం వేసుకొని వెళ్ళిపోతాం సార్. బట్ డ్రైన్స్ వచ్చినప్పుడు we need to take the levels of it, sir. So once CC road వేసేస్తే సార్, అగైన్ తర్వాత అక్కడ డ్రైన్స్ శాంక్షన్ చేసినప్పుడు we are getting the problem, sir.
That చాలాసార్లు డిస్కస్ చేసాం అది. బీ క్లియర్, అన్ని దిక్కల లెవెల్స్ అన్నీ కూడా మీరు తయారు చేసి, అవసరమైతే ప్రైవేట్ పీపుల్ని తయారు చేసి ఎక్కడ వేసినా ఆ లెవెల్స్ పర్మిట్ చేయట్టుగా వేయండి ఇయర్ ఆఫ్టర్ అవర్స్. అది కలెక్టర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే సీసీ రోడ్ వేస్తే లాస్ట్కి పోయే కొందికి ఎత్తు పెట్టేయడం, బిగినింగ్లో లో లెవెల్ పెట్టడం, ఇవి రెండు కూడా వాటర్ పోకుండా చేయడం ఎన్ని ఉన్నాయి. ఆ లెవెల్స్ అనేటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసేయండి. డ్రైనేజ్ ఎట్లుంటుందని ఎప్పుడు వేసినా ఆ హైట్లోనే ఉంటుంది, అక్కడి నుంచి చేస్తారు. మళ్ళీ కట్ చేయడానికి కూడా ఈ బెటర్ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం మనం. కట్ చేయడానికి కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్లు పెట్టుకోవాలి, రోడ్డు కట్ చేయకుండా ప్రాపర్గా ఉండాలి కనెక్టివిటీకి.
Sir, last time మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత రోడ్స్ మధ్యలో మనం పైప్స్ పెడుతున్నాం సార్. సో కట్టింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉండదు సార్.
Issue లేదు.
ఈ డ్రైన్స్ కూడా ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్లో ఇప్పుడే చెప్తాం సార్.
అది పైపులు పెట్టమన్నా ఆ పైపులు కూడా పెట్టేసేయాలి ఇన్బిల్ట్ సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు క్రాస్ కానీ ఉంటే. చాలాసార్లు చెప్పాము అది. మళ్ళీ మీరు ఇవన్నీ కూడా సర్క్యులర్ కింద ఇచ్చేసేయండి.
It was issued sir, it is being implemented sir.
You put it on online also GOs, then real time governance ఏ వాడితే they will know tomorrow. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆయన ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి బెస్ట్ ప్రాక్టీస్ అన్నీ ఉంటాయి, జీవోలు కూడా ఉంటాయి దాంట్లో. You will explain.
Sir Konaseema sir.
So one more issue, sir. Sir, here, sir, we don't have any urban bodies, sir. So రూరల్లో ఇప్పుడు now because of
You create urban body now. Paderu
sir PESA చట్టం కింద we need to create some kind of amendment, sir. PESA కింద ఓన్లీ రూరల్ మాత్రమే ఉంది సార్, పంచాయత్ వరకే ఎక్స్టెన్షన్ ఉంది సార్.
ఏది?
సార్, పేసా చట్టం sir, Panchayat extension of schedule areas వరకు ఉంది సార్. సో అది అర్బన్ ఏరియాస్ కన్వర్ట్ చేయాలంటే some kind of directions or government తీసుకోవాల్సి ఉంటుంది sir.
Will take it up with Government of India.
Yes sir.
అలాంటి ఎంత పాపులేషన్ ఉంది?
So we have around 10.5 lakh population, sir. Some 4-5 areas now చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది sir, especially Paderu, Araku and all, sir.
no, అంటే ఎన్ని ఏరియాల్లో మున్సిపాలిటీ గ్రేడ్ 3కి వస్తాయి?
Sir, we have grade 1 లెవెల్లోనే we have, sir, almost 8 panchayats are having grade 1, sir, and around 20 to 30 grade 2 ఉంటుంది sir. So now lot of urban indications వచ్చిన వల్ల sir, the request is, sir, ఈ టౌన్ ప్లానింగ్కి we don't have the expertise, sir. We don't have urban authorities also to guide us. So region wise ఏదైనా అథారిటీస్ ఐటీడీఏకి అటాచ్ చేస్తే సార్, ఈ మన hand holding of and training of పంచాయత్కి యూస్ఫుల్గా ఉంటుంది sir.
నా ఉద్దేశం పంచాయతీని కొంచెం ఆ కల్చర్ కూడా మార్చాలంటే ట్రైబల్ ఏరియాలో వైబిలిటీ ఉండేటి మున్సిపాలిటీస్ కింద కన్వర్ట్ చేయగలిగితే ట్యాక్స్ పెంచాం, మున్సిపాలిటీస్ కన్వర్ట్ అంటే మళ్ళీ ఒక ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఆ పంచాయతీకి నరేగా రాదు.
Yes sir,
That is another problem. దాంట్లోనే మోడల్ పంచాయతీ కింద పెట్టండి.
right.
Urban infrastructure ఏదైతే అబ్దుల్ కలాం ఇచ్చినటువంటి స్లోగన్ దాన్ని తీసుకొద్దాం.
Rural urban, sir.
రూ urban
Yes.
Sir Konaseema sir.
Sir, I'd like to మొన్న మాట్లాడుకున్న ప్రతి పంచాయత్ గ్రేడింగ్ అన్నారు కదా, maybe would that be applied?
సరే సార్. సార్, ఇప్పుడు రీసెంట్గా పంచాయతీ గ్రేడింగ్లో ఒక రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు సార్ డిప్యూటీ సీఎం గారు. అందులో మండల్ హెడ్ క్వార్టర్స్ అన్నింటినీ మనం minimum grade 1 panchayat special grade పంచాయతీగా ఇస్తాము సార్. వీటిల్లో ఇప్పుడు అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో టౌన్ ప్లానింగ్ ఎట్లా అయితే సపోర్ట్ చేస్తుందో, ఈ గ్రేడ్ 1 are special గ్రేడ్లో country planning department అంటే ఒక సపరేట్గా ఒక వింగ్ పెట్టుకొని ఈ వీటికి టౌన్ ప్లానింగ్లో కూడా హెల్ప్ చేద్దామని చెప్పి, అంటే కంట్రీ ప్లానింగ్లో కూడా హెల్ప్ చేద్దామని చెప్పి ఒక ప్రపోజల్ అయితే ఫైనల్ అయిపోయింది sir. Maybe within a span of 1 week it will be presented before you, sir.
ఎన్ని వస్తాయి మీకు మరుగా?
Sir, around 250 వస్తాయి సార్.
ఈ ట్రైబల్ ఏరియాలో కూడా పెట్టి Make it grade 1 panchayat కాకుండా రూ అర్బన్ పెట్టండి.
ట్రైబల్ ఏరియాలో కూడా ఉన్నాయి sir. Yes sir, sure sir.
అంటే rural area, urban infrastructure planning అనేది సెపరేట్, దానికి ఒక వింగ్ కూడా పెట్టండి.
Yes sir.
That will be future.
Sir, అలా కనుక వస్తే ఈ ఏవైతే ఫ్యూచర్లో అర్బన్ ఏరియాగా మారబోతున్నాయో ఆ పంచాయతీలన్నింటిలోనూ ప్లానింగ్ అనేది ముందే మొదలైపోతుంది in the name of country planning sir.
Yeah, you do it.